ఆకలిగా ఉంది, ఫీల్డ్కి వెళ్ళి ఏమైనా ఫ్రూట్స్ ఉంటే తిందామని వెళ్తుంటే ఇంతలో ఫ్రెండ్ వచ్చి బైక్ ఎక్కమన్నాడు. సర్లేని ఎక్కితే వాళ్ళు వెర్మి కంపోస్ట్ యూనిట్కి తీసుకొచ్చాడు. వీళ్ళ మొత్తం ఫోర్ బెడ్స్, త్రీ బెడ్స్ పాత బ్యాచ్ ఫిల్ చేసి ఇస్తే మెయింటైన్ చేస్తున్నారు. మిగతా ఒక్క బెడ్ ఒక నెల క్రితం ఎండుగడ్డి, ఎండు ఆకులు, పశువుల ఎరువు, ఆకుకూరగాయల వ్యర్థాలు లేయర్గా వేసి ప్రతి పశువుల ఎరువు లేయర్ పైన స్లర్రీ జల్లుతూ ఫిల్ చేశారు.
పేడ నీలి మిశ్రమం.
తర్వాత రోజు నుంచి వాటర్ చల్లుతూ ఉంటే డీకంపోజ్ అవుతూ ఉంటుంది. ట్వంటీ డేస్కు డీకంపోజ్ అయిందని నిర్ధారించుకున్న తర్వాత రకం ఎర్త్వామ్స్ బెడ్కు రెండున్నర కేజీలు రిలీజ్ చేశారు.
ఐసీనియా ఫెటిడా.
ఇవైతే పైనుంచి కిందకి తినుకుంటూ పోతాయంట. వీటిని వదిలిన టెన్ డేస్కు కాస్టింగ్ మొదలైంది. అంటే ఎర్త్వామ్స్ తిని విసర్జించక వచ్చిందే vermi cast. Casting and compost లేయర్స్గా తీసి జల్లెడ బట్టి ప్యాక్ చేసి మార్కాపూర్ చుట్టుపక్కల రైతులకు సేల్ చేస్తారు. మీకు కూడా కావాలంటే ఈ నెంబర్ కాల్ చేసి ఆర్డర్ చేయొచ్చు. మరి వెర్మీ కంపోస్ట్ వాడటం వల్ల కలిగే ఉపయోగాలు ఏంటో మీకు తెలిస్తే కామెంట్ చేయండి.